నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకి స్వాగతం. మన తెలుగులో ఒక పద్యం ఉంది, అడసు తొక్కనేలా కాళ్ళు కడగనేలా అని. అంటే అడుసు అంటే తెలుసు కదా, దాన్ని ఎందుకు తొక్కాలి, కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి, తొక్కుంటూ సరిపోద్ది కదా. ప్రస్తుతం ఇదే పరిస్థితి అయింది. ప్రస్తుతం ఎవరు సినీ నటి యాక్ట్రెస్ ఎవరు, కస్తూరిది. ఈమె చెన్నైలో అంటే ఈ నెల 3వ తారీఖున ఈ ఒక కార్యక్రమంలో పాల్గొంటూ తెలుగు జాతి మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది. 300 సంవత్సరాల క్రితం ఓ రాజు అంతఃపుర స్త్రీలకు సేవలు చేసేందుకు తెలుగు వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళు తాము తమిళ జాతి అని చెప్పుకుంటుర్రు, మరి ఎప్పుడో వచ్చిన బ్రాహ్మణులు ఎందుకు తమిళులు కారు అంటూ ఈ ద్రవిడ సంస్కృతిని సమర్థించే వాళ్ళని ప్రశ్నించింది. ఇది కాకతాళీయం కావచ్చు, ఏదైనా కావచ్చు కాక, కానీ ఈ మాటలు ఏంటంటే తెలుగు జాతి అనే సేవకులు మాత్రమే అని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసింది. ఇది మనిన అక్కడ చెన్నై తెలుగు సంఘాలు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాయి. ప్రస్తుతం వాళ్ళు కేసు నమోదు చేశారు. ఈమె ప్రస్తుతం పరారీలో ఉంది. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం కస్తూరి చెన్నై కోర్టులో కేసు వేసింది, అది పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ని చెన్నై హైకోర్టు తిరస్కరించింది. అంటే ఏంటంటే ముందేం ఎందుకు తర్వాత ఏమైంది, సారీ చెప్పింది, నేను అందరిని అనలేదు, కొంతమంది అన్నది అని ఏమన్నా కానీ ఇంకొక మాట తన నోరెత్తి జారింది. అందుకే అన్నది ఏంటంటే అడుస్తూ ఒకటే ఎందుకు కాళ్ళు కడుక్కోవటం, ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం ఈ బాధలేంటి అంటే కస్తూరి చేసిన ఏది తెలుగు జాతిని చేసిన వ్యాఖ్యలకు శిక్ష అనుభవించక తప్పదేమో, జైలుకెళ్ళాలేమో సూచనలు అవే కనిపిస్తున్నాయి.